రోమాపత్రిక 14వ అధ్యాయం 20వ వాక్యాన్ని చూడండి. భోజనం నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి, సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. దోషం ఇప్పుడు ఎలా వస్తుంది చెప్పండి? నువ్వు అనుమానంతో తింటే నిన్ను వెంటాడేది ఏంటి? దోషం. అంటే ఇక్కడ మందిరం గురించి దేవుడు చెప్పట్లేదు. అక్కడ ఆ పై వాక్యం కాన్సెప్ట్ వేరే. ఇక్కడ వచ్చేసరికి అనుమానంతో తినేవాడిని ఏం వెంటాడుతుంది అంటే దోషము వెంటాడుతుంది. ఒక ఇంటికి విజిటింగ్ వెళ్ళానండి, పెద్ద ఆమె. హల్లెలూయా. అయ్యా సైతాన్ని పట్టేసింది అయ్యా, అప్పుడు దాకా ఉన్న మనిషి పటక్కని పడిపోయినయ్యా, పట్టం పట్టం సోయలేదయ్యా అంది. ఏం జరిగిందమ్మా అన్న. ఒక అమ్మాయి ఏదో ప్రసాదం తీసుకుని వచ్చింది, చేతిలో పెట్టింది. కొంచెం నేను అనుమానించా. అనుమానించిన దాన్ని నేను ఏం చేయాలి? పక్కన పెట్టుంటే బాగుండేది. మరి ఏం చేసావమ్మా, కుక్కకేసావా పిల్లికేసావా అని అడిగా. కుక్కకేయలేదు పిల్లికేయలేదే, నేనే సుప్పనాథ్ ఆ తల్లి అంటుంది. తిన్నానయ్యా. తిన్నాక 10 నిమిషాలు టపక్కన పడిపోయా, పట్టం పట్టం కోమాలోకి వెళ్ళిపోయా, బీపీ రేజ్ అయిపోయింది. సైతాన్ని నన్ను పడగొట్టేసింది అయ్యా అని ఆ తల్లి పాపం చెప్పి బాధపడుతుంది. అంటే చేతిలో పెట్టినప్పుడు ఒక అనుమానం కలిగిందంట, ఇది తినకూడదని. ఎప్పుడైతే అనుమానం కలిగిందో ఏం చేయాలి చెప్పండి? ఎప్పుడే తినకూడదు. ఎప్పుడైతే తిన్నాదో ఏమొచ్చింది చెప్పండి? దోషము వెంటాడేసింది. అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే అనుమానం వల్ల దోషం వెంటాడుతుంది, ప్రతి వ్యక్తిని కూడా వెంటాడుతుంది. ఇక్కడ ఆత్మీయంగా మనం ఆలోచించేద్దాం. పేతురు గారు నీళ్ళలో దిగినప్పుడు ఆయనకు అనుమానం కలిగిందా లేదా? పడవలో ఉన్నాడు, ఆత్మీయంగా ఆలోచన చేయాలి. యేసయ్య సముద్రం మీద ఉన్నాడు. పేతురు గారు చూసి, నువ్వు నా ప్రభు అయితే, మీరు మా గురువు అయితే, మీరు మా దేవుడైతే నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను అన్నాడు. సరే నడువు అన్నాడు. పడవలో దిగేటప్పుడు అనుమానంతో వేసాడా, మామూలుగా అడిగేసాడా చెప్పండి? మనమే ఉన్నాం. ఈ వర్షాకాలంలో కొన్ని చోట్ల రోడ్డు గుంటగా ఉంటుంది, నీళ్లతో నింపబడి ఉంటుంది. ఈ స్కూటీలు వెళ్ళేటప్పుడు కొంచెం అనుమానిస్తాం మనం, నీళ్లున్నాయే, అక్కడ ఏమైనా గుంట ఉంటే టైర్ అందులోకి వెళ్ళిపోద్ది, నేను ఇరుక్కుపోతానేమో అని. మొన్న బృందావన్ కాలనీకి అటు వెళ్ళినప్పుడు ఆ కంకర రోడ్లో వర్షం వచ్చేసి మొత్తం ఫ్లాట్ అయిపోయింది నీళ్లు. ఇప్పుడు నేను ఆలోచించి ఇది ఎలా పోవాలరా బాబు, ఇది గుంటలు ఉన్నాయని అక్కడి నుంచి మళ్ళా వెనక్కి వెళ్ళి ఆ సందులోంచి ఆ సందులోంచి తిరిగి మొత్తం మీద అటు వెళ్ళాను నేను. ఇప్పుడు చూడ, మీరు గమనించండి, పడవలో ఉన్నాడైనా, పడవలో ఉన్నప్పుడు ఏ అనుమానం లేదు. ముందు ఎవరున్నారు? ముందు యేసయ్య ఉన్నాడు, దిగిపోయాడు. దిగేటప్పుడు దేవుడు ఏమన్నాడు? పేతురు నీవు నన్ను చూసు నడువు అన్నాడు. నన్ను చూసు నడువు అన్నప్పుడు, యేసయ్యను చూస్తూ నడిచేటప్పుడు సైడ్ శబ్దం వచ్చినప్పుడు అనుమానం వచ్చి చూశాడు అంతే. గాలి శబ్దం వచ్చేసరికి అనుమానం వచ్చింది. ముందు ప్రభు ఉన్నాడు, వెనకాల మా సహోదరులు ఉన్నారు. మరి గాలి శబ్దం ఎక్కడదని ఒకసారి సైడ్కు చూసేసరికి ఏమైపోయాడంటే దోషం పట్టేసింది, టక్కనే మునిగిపోయాడు. అప్పుడు వరకు నడిచిన వ్యక్తి, అప్పుడు వరకు నిలబడిన వ్యక్తి, అప్పుడు వరకు సంతోషంగా ఉన్న వ్యక్తి, యేసయ్యను చూస్తూ అడుగులో అడుగు వేస్తున్న వ్యక్తి ఎప్పుడైతే అనుమానించాడో, ఎప్పుడైతే తలకాయ పక్కకు తిప్పాడో దోషం వచ్చి పట్టేసింది. ఇప్పుడు పేతురు మునిగిపోతున్నాడు. మునిగిపోతుంటే ప్రభా ప్రభా నన్ను రక్షించు. దేవుని బిడ్డలారా, దేవుని ఎడల ఒక అనుమానం మనకి ఎప్పుడైతే ఏర్పడుతూ ఉంటుందో మనల్ని దోషం వెంటాడుతూనే ఉంటుంది. దేవుణ్ణి ఎప్పుడు కూడా అనుమానించకూడదు. అనుమానించటం అంటే దేవుని ఎడల సందేహం ఉండకూడదు మనకి. బాగా గమనించండి, బిలాయిలో ఉన్నప్పుడు రాత్రి 12 గంటలకి ఒక కారు వేసుకుని ఒక కుటుంబంలో నలుగురు వచ్చారు. నలుగురు వస్తే 12 గంటలకి, అయ్యా ఒక ఆమె నిండి నెలతో ఉంది, మరి కొంచెం వచ్చి ప్రార్థన చెయ్యంటే నాకు అనుమానం వచ్చింది, వీళ్ళు ఎవరు మనోళ్ళు కాదు, ఓకేళ నన్ను తీసుకెళ్ళి ఎక్కడన్నా చంపేస్తారేమో, గమనించండి చంపేస్తారేమో అని కొంచెం దగ్గరగా ఉన్న నాలుగైదుగురు ఫోన్ చేసి వెనకాల బైకుల్లో వచ్చేయండి అన్నాను. హల్లెలూయా. మా బెదరికి ఆ చుట్టుపక్కల పిల్లల్ని పిలిచి అందరికీ చెప్పాను నాలుగైదుకి, వాళ్ళందరూ బైకులు వేసుకుని అక్కడొక్కడక్కడ రెడీగా ఉన్నాడు. నేను కారు ఎక్కేసాను. హల్లెలూయా. ఎక్కాను కానీ వాళ్ళ మధ్యలో కూర్చోను, నేను మధ్యలో కూర్చోను, సైడ్ కూర్చుంటాను నేను.
సైడ్ కూర్చున్నా. మొత్తం మీద ఒక 5-6 కిలోమీటర్లు తీసుకెళ్లారండి. మొత్తం మీద అల్టికి తీసుకెళ్లారు. వెనకాల బైకులు వచ్చి ప్రార్థన చేసి వచ్చేసి లోపల ఏముంది అంటే వాళ్ళు ఎవరో లోకస్తులు, మనుషులు, దేవుని బిడ్డలు కాదు. అలాగే నాకు అనుమానం ఉంది కాబట్టి ప్రొటెక్షన్ కొరకు ఒక 10 మందిని పెట్టుకున్నాను. కానీ దేవుడి విషయంలో మాత్రం ఎప్పుడు మనం అనుమానం అనేది ఉంటే ఏం వెంటాడుతుంది? దోషము వెంటాడుతుంది. అందుకని దేవుడి ఎడల మనకెప్పుడు మనకు అనుమానము ఉండకూడదు. అందుకనే యేసుక్రీస్తు ఆయన సశరీరుడిగా ఉన్న దినాల్లో ప్రసంగం చెప్పేటప్పుడు భోజనాల గురించి మాట మాట్లాడతారు. చూద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయం 29వ వాక్యం. ఏమి తిందిమో ఏమి త్రాగుదమో అని విచారించకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఎంత మంచి మాట చెప్పాడు అక్కడ. ఏమి తినాలో, ఏమి తాగాలో, ఏమి ధరించుకోవాలో రేపుడు గురించి చింతించకండి, అనుమానించకండి. అంటే రేపు స్కూల్లో ఫీజు కట్టాలి, లేక బుక్స్ కొనాలి, వ్యాపారం డబ్బులు తెచ్చుకోవాలి, అప్పు తీర్చుకోవాలి, స్థలం కొనుక్కోవాలి, పెళ్లి చెయ్యాలి, ఏది చేయాలన్నా నీవు అనుమానించొద్దు. అయ్యో ఈరోజు గడిచిపోయింది, రేపు పరిస్థితి ఏంటి, రేపు తింటాకి ఎలాగా, రేపు ఖర్చులు డబ్బులు ఎలాగా, రేపు పొద్దున్న కరెంటు బిల్లు కట్టాలి, రెంట్ కట్టుకోవాలి, ఎలాగా ఎలాగా అని దేవుడు అంటున్నారు. అనుమానిస్తే ఏమి వెంటాడుతుందంటే దోషము వెంటాడుతుంది. చూడండి, సారేపతి తల్లి ఏమండి అనుమానించలా. ఏమని? అయ్యా కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది, ఇది తిని చనిపోవాలనుకుంటున్నాం అంది అంతే ఆమె. అప్పుడు ఏలియా అన్నారు, అమ్మా అవన్నీ తర్వాత కానీ ముందు నాకు రొట్టిదే, ముందు ఒక రొట్టి తీసుకురా వెళ్ళి అని పంపిస్తే ఆ తల్లి వెళ్ళి పిండి తీసి రొట్టేసి నూనె తీసి చక్కగా కాల్చి తీసుకొచ్చి పెట్టింది. ఆయన అంటాడు, వెళ్ళి నీవు నీ కొడుకు తినండి ఆమె తిన్నగా అనుమానించలేదు. ఇంకా అయ్యా మొత్తం నీకే పెట్టానయ్యా, కుండలో ఏమీ లేదయ్యా, కుండలో బుడ్డిలో నూనె లేదయ్యా, కుండలో పిండి లేదయ్యా, మొత్తం నీకే పెట్టానయ్యా అనలా. అవి ఏం చేసిందంటే అనుమానించకుండా వెళ్ళిపోయింది. ఆమేన్. యేసుక్రీస్తు సస్యుడిగా ఉన్న దినాల్లో కనాను యొక్క వివాహానికి వెళ్ళినప్పుడు ఏమంటే ద్రాక్షారసం అయిపోయింది. ఇంకా గుసగుసలాడుతూ ఉంటే కొంతమంది మరియమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా నీ కొడుకు చెప్పమ్మా అంటే యేసుక్రీస్తు దగ్గర తల్లి, అయ్యా ద్రాక్షారసం అయిపోయిందంట, మరి ఇప్పుడే ద్రాక్షారసం అయిపోయిందంటే పెళ్లి కుమారుడు తరపులో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కాబట్టి నువ్వేదో పని చేయి బాబు అంటే ఏసయ్య అంటారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు, నీ ఇల్లు నీ పని చూసుకో అని చెప్తారు.
తర్వాత ఈలోగా తల్లి అంటది, పరిచారకులారా, యేసుక్రీస్తు ఏమి చెప్తాడో ఆయన చెప్పింది చేయండి. అంటే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తే ఏం చేయమంటారంటే రాతి బాణలు కడగండి అన్నారు. సరే, బాణలు కడిగేసిన తర్వాత ప్రభు చెప్పారు, ఆ బాణలను నీళ్లతో నింపమన్నారు. అంచుల మట్టికి నీళ్లతో నింపారు. నింపేసామని చెప్పారు. యేసయ్య అంటారు, ఇప్పుడు ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు ఏమనాలి? బోధ కూడా నీకేమైనా అర్థమవుతుందా? రాతి బాణలు కడగమన్నారు, కడిగాం. నీళ్లతో అంచున మట్టుకు నింపమన్నారు, నింపాం. ఇప్పుడు ఉత్తి నీళ్లు పోయమంటావేంటి? అందులో ద్రాక్షారసం కాదు, అవి నీళ్లు. అడిగిన వ్యక్తులకి మేము నీళ్లు తీసుకెళ్తే ముఖం మీద కొడతారు అని వాళ్ళు అనుమానించలేదు. కానీ యేసయ్య చెప్పాడు కాబట్టి అనుమానించకుండా జగ్గు తీసుకెళ్లారు. ఆ జగ్గుని నీళ్ళలో ముంచారు. ఆ నీళ్లు తీసుకువెళ్తున్నారు. గాసులో పోసేసరికి ద్రాక్షారసంగా మారిపోయింది. కొట్టండి గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. చూడండి, ఏలియా దుప్పటిని తీసుకుని నది యోర్దాను నదిని కొట్టగానే రెండు పాయలు అయిపోయింది. ఏలియా ఎలీషా ఇద్దరు కలిసి అవతలకి వెళ్ళిపోయారు. ఏలియా అదృశ్యమైపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయారు. అయితే ఆ దుప్పటి కింద పడినప్పుడు ఎలీషా దుప్పటి తీసుకున్నాడు. తీసుకుని అనుమానించలేదు. ఏలియా దేవుడే యెహోవా దేవుడు, ఏలియా దేవుడే నా దేవుడని ఆ దుప్పటిని తీసుకుని సముద్రాన్ని నదిని కొట్టగా ఆ నది రెండు పాయలైపోయింది. నడుచుకుంటా ఎలీషా వచ్చేసాడు. ఆమేన్. ఏలియా అనేకమైన అద్భుతాలు చేశాడు. ఎలీషా ఫస్ట్ టైం అద్భుతం అది. ఆమేన్. ముందుగా అనేకమైన చేసుంటే కనుక విశ్వసించేవాడు. మా గురుగారికి దేవుడు అద్భుతాలు చేశాడు, నేను ఒక శిష్యుణ్ణి, నేను ఒక బ్రదర్ని, నా వల్ల అవుతుందా? అయ్యో ఆయన వెళ్ళిపోయాడు, ఆయనకు సముద్రం చీలింది, ఆయనకి నది చీలింది, నా వల్ల అవుతుందా అని అనుమానించలేదు. ఏలియా ఆరాధించే దేవుడే నేను ఆరాధించే దేవుడు. హల్లెలూయా. అనుమానించలేదు. కొట్టగా నది రెండు పాయలు అయిపోయింది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే అనుమానించొద్దు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అనుమానం ఉండకూడదు. ఏమి తిందామో, ఏమి తాగుదామో, ఏమి ధరించుకుందామో అనుమానించొద్దు. అనుమానించొద్దు. నా దేవుడు నాకు ఇస్తాడు అంటే దోషం వెంటాడదు. ఆమేన్.